Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ నీరాజనం నాలుగో భాగాన్ని వినేద్దాం. కాలేజీలో యాక్ట్ స్టార్ట్ అవుతుంది. మహా మంగి క్యారెక్టర్ వేస్తుంది. ఒసేయ్ లక్ష్మి, ఏం చేస్తున్నావే? అవతల పనికి ఏలైనాది, తొందరగా ఎల్లవే. మళ్ళీ లేట్ అయితే ఆ సర్పంచ్ గారి పెళ్ళాం ఉన్న పని కూడా ఊడపీకుద్దే. అదే జరిగితే మన కడుపులు మాడడం తప్ప ఏమీ లేదు, ఎల్లవే అంటూ వస్తుంది మంగి. లక్ష్మి తను చాటుగా దాచిపెట్టిన పుస్తకం తీసి తడిమి చూస్తూ ఉంటుంది. చదువు రాకపోవడం వల్ల చదవలేక తల్లి అరుపుతో ఉలిక్కిపడి చూస్తూ ఆ పుస్తకాన్ని దాచిపెట్టేస్తుంది. ఇంతలో తల్లి అటుగా రావడంతో కంగారులో ఆ పుస్తకం కాస్త కింద పడిపోతుంది. పుస్తకం చూసి షాక్ అవుతుంది మంగి. ఏంటే ఇది? అవతల పనికి సమయం అవుతుంటే ఇక్కడ ఈ పిచ్చి పుస్తకాన్ని తిరగేస్తూ కూస్తుంటావా? ఈ పుస్తకం నీకు కూడు పెడతదా అంటూ ఒక్కటిస్తుంది మంగి. అమ్మ కొట్టకమ్మా అంటూ ఏడుస్తూ, ఈ పుస్తకం ప్రెసిడెంట్ అమ్మాయి గారి అమ్మగారిది దగ్గర దొరికిందమ్మా, అందుకే తెచ్చుకున్నాను. అమ్మా అమ్మా, నేను అమ్మాయి గారిలో చదువుకుంటానమ్మా, నేను కూడా చదువుకుంటానమ్మా. అమ్మాయి గారు చెప్తూ ఉంటారు, చదువుకుంటే వచ్చే జ్ఞానం మనల్ని గొప్ప వాళ్ళని చేస్తుందట. ఏంటే చదువుకుంటా? ఎలా చదువుకుంటావే? ఏముందని చదువుకుంటావే? మనం నెలవంతా కూడబెట్టి కష్టపడి సంపాదించింది మన కూడు గుడ్డకే సాలదాయే. నీకేమో చదువు కావాలా? అయినా చదివి ఎవరిని ఉద్ధరిస్తావే? చదువుకున్నాడు సాకలికి దిగువన్నారే. ఆ చదువు కట్టిన సమయం పోయి పనికి పెడితే నాలుగు రాళ్ళైనా కూడబెట్టుకుంటే వాటితో నిన్ను అయ్య చేతిలో పెడితే నా బాధ్యత అయినా తీరుద్ది. పో, పోయి పని చేసుకోపో. ఇంకోసారి మన స్థాయికి మర్చిన మాటలు మాట్లాడక ఎల్లు అంటూ కోపగించుకుంటుంది మంగి. ఏడ్చుకుంటూ పనికెళ్ళిపోతుంది లక్ష్మి. కానీ రోజంతా ప్రెసిడెంట్ అమ్మాయి గారి చదువుకోవడం చాటు నుండి ఆవిడ్ని చూసి తనకి చదువుకోవాలన్న ఆశ పెరుగుతూ వస్తోంది లక్ష్మికి. తల్లికి రోజురోజుకి లక్ష్మి అడగడం, మంగి కోపంతో రెండు దెబ్బలేసి పనికి పంపడం అవుతూ ఉంటుంది. ఒకరోజు లక్ష్మి చాటుగా అమ్మాయి గారిని చూడడం, ఆమె స్నానానికి వెళ్ళినప్పుడు పరుగున వెళ్ళి పుస్తకం తీసి అక్షరాలు చూస్తూ ఉంటుంది. ఆమె స్నానం చేసి రాబోతూ ఉండగా తొందర తొందరగా పుస్తకం తీసి లోపల పెట్టబోతుండగా చూసేస్తుంది ఆమె. ఏయ్ లక్ష్మి, ఏం చేస్తున్నావే అంటూ కోపంగా చూస్తుందామె. అమ్మా ఏం లేదమ్మా, మీ పుస్తకం ఈడ మర్చిపోయినారు, అదే పెడుతున్నానమ్మా. అబద్ధం చెప్పకు, నేను అన్నీ లోపల పెట్టే వెళ్ళాను, నిజం చెప్పు అంటుంది. అమ్మా అంటూ ఏడుస్తూ ఉంటుంది లక్ష్మి. ఏయ్ ఏడవకే అంటుంది. క్షమించండి అమ్మా, నాకు చదువుకోవాలన్న కోరిక, అందుకే చాటుగా మిమ్మల్ని అని అంటూ ఉంటుంది. చిన్నగా నవ్వుతుంది ఆమె. ఏమే లక్ష్మి, చదువుకోవాలన్న కోరిక ఉంది కానీ ఎలా చదువుకుంటావే? చదువుకోవాలంటే స్కూల్కి వెళ్ళాలి, అలా వెళ్ళాలంటే డబ్బు ఉండాలి. ఈ రోజుల్లో డబ్బు లేనిదే ఏమీ జరగదే. చిన్న గవర్నమెంట్ స్కూలుకు కూడా పుస్తకాలు కొనుక్కోవాలంటే డబ్బు ఉండాలనే. ఏమీ లేని దానివి ఎలా చదువుకుందామని ఆశపడుతున్నావు? పోవే, పోయి మీ పని చేసుకోపో, కనీసం ఆ తిండికైనా కష్టపడు పో అంటూ పంపించేస్తుందామె. ఏడుస్తూ బయటికెళ్ళిపోతుంది లక్ష్మి. ఏ మంగి, అలా ఉన్నావు?
అంటూ వస్తుంది మంగి వదిన దూరపు చుట్టం. ఏం చెప్పనొదినా, నా కూతురుతో రోజు నాకు ఏడుపాయే, రోజు రోజు చదువు చదువు అంటుందాయే. మనమా కూడుకు గుడ్డకి కూడా కష్టపడితే గాని ఏమీ రాదాయే. మనకి ఎంత చెప్పనొదినా, అలాంటి చదువులు డబ్బులున్న వాళ్ళకే గాని మన బోటోలుకా ఏమి ఇచ్చి చదివించుకోగలం నువ్వే చెప్పొదినా. దానికి ఎంత చెప్పినా అర్థం కాకపోయా, తలనొప్పి దానికి ఎప్పలేక దాని గోల పడలేక. ఇంతలో ఊరిలోకి ఒక వ్యక్తి రావడం చూస్తారు ఇద్దరు. ఏమండి, ఇక్కడ స్కూల్కి ఎటువైపు వెళ్ళాలండి అంటూ అడుగుతుంది సరస్వతి అలియాస్ జానకి. మీరెవరు అని అడుగుతారు వాళ్ళు. నేను ఈ ఊరికి కొత్తగా వచ్చిన టీచర్ని అంటుంది. ఇద్దరు విచిత్రంగా చూస్తారు. ఏంటి టీచర్ అమ్మనా, రండమ్మా రండి అంటూ తీసుకెళ్తుంది మంగి. స్కూల్ చూపించి ఇదేనమ్మా మా స్కూలు అంటుంది. ఏంటి పిల్లలు పట్టుమని 10 మంది అయినా లేరే, ఎలా ఉంటారమ్మా పనికి పోతేను. పనికా అంటూ చూస్తుంది సరస్వతి. చదువుకోవాల్సిన వయసులో పిల్లల్ని పనికి పంపడం నేరమని మీకు తెలీదా? తెలిస్తే మాత్రం ఏం చేయగలమమ్మా, ఇక్కడ జనాలకి కడుపుకి 4 మెతుకులు నోట్లో వెళ్ళడమే కష్టం, కాయ కష్టం చేసి అవి నోట్లో వేసుకుంటాం, ఇంకా చదువులంటే వాటికి ఖర్చులు ఎలా పెట్టగలమమ్మా అంటుంది. ఇంతలో ఏడుస్తూ అటువైపు వస్తూ ఉంటుంది లక్ష్మి. లక్ష్మిని చూసి ఏటైందో లక్ష్మి అంటూ చూస్తూ ఉంది మంగి. అమ్మా అంటూ జరిగింది మొత్తం చెప్తుంది లక్ష్మి. 2 దెబ్బలేసి, అందుకనే మన బోటోలకి చదువులకి సరుతూదమని వద్దన్నది, చెప్తే వింటావా నువ్వు అంటూ ఉంటుంది మంగి. నీకు చదువంటే ఇష్టమా అమ్మా అంటూ చూస్తుంది సరస్వతి. అవునండి కానీ అని అంటూ తమ పరిస్థితిని చెప్తుంది లక్ష్మి. ఏంటిది మంగి, చదువుకోవాలన్న తన కోరిక బలమైనది, న్యాయమైనది, తన కోరికని తీర్చడానికి ఆలోచించాలే గాని ఈ విధంగా నువ్వే నీ బిడ్డ కలలకి ఉరివేస్తావా? ఇంకేం చేయడానికి లేదు తల్లి, ఇలాంటి కలలు డబ్బున్న వాళ్ళకే అన్నమాట నిజం. ఆ అమ్మ అన్నట్టు గవర్నమెంట్ స్కూల్లో కూడా పుస్తకాలు కొనుక్కోవాలన్నా డబ్బులు ఇచ్చే కొనుక్కోవాలి కదా. మాకు తిండికే రోజంతా కష్టపడితే 2 పూటలే ముద్ద దొరుకుతుంది, అది కూడా అడుక్కోవడానికి మనసు రాక ఇంకా చదువు కూడానా అమ్మా? మంగి మాటలకి చలించుకుపోతుంది సరస్వతి. ఇంకా మేము ఉంటామమ్మా, మా బోటోల తలరాతలు ఎప్పటికీ ఇలానే ఉంటాయి, మార్చే దీనుడు లేడు అంటూ లక్ష్మిని తీసుకుని వెళ్ళిపోతుంది మంగి. ఇది ఫ్రెండ్స్ పేదవాడి పరిస్థితి. చదువుకోవాలన్న కోరిక ఉంటుంది, కానీ చదువుకోలేని పరిస్థితిని తీసుకొచ్చాయి ఈ కాలపు కార్పొరేట్ స్కూళ్ళు. పోనీ గవర్నమెంట్ స్కూల్లో అయినా చదివించుకుంటారా అంటే అక్కడ కూడా పుస్తకాలు అని అంటూ స్కూల్ డ్రెస్ అంటూ డబ్బులతోనే వ్యాపారం చేస్తున్నారు. మరి ఈ ధోరణి మారుతుందా? ఇలాంటి పేదవాడి జీవితం మారుతుందా? చదువుకోవాలన్న కోరిక ఉన్న లక్ష్మి లాంటి వాళ్ళ చదువుకోవడానికి చేతిలో చిల్లిగవ్వ మిగలని మంగి లాంటి తల్లిదండ్రులు తీర్చలేక ఆ కోరికలను సగంలోనే తుంచివేస్తున్నారు.
ఏ ఆ గొప్పింటి అమ్మాయి అనుకుంటే విద్య విలువ తెలిసిందే కాబట్టి లక్ష్మికి తనే విద్య నేర్పించొచ్చు. కానీ అలా చేస్తే తమ దగ్గర పనిచేసే పని మనిషి విద్యావంతురాలై తమకే ఎదురు తిరుగుతుందని భయమా? లేక ఇలా తమ దగ్గర పనిచేసే ప్రతి ఒక్కరికి విద్య నేర్పుతూ కూర్చుంటే ఒక రోజుకి పనిచేసే వాళ్ళు దొరకరని భయమా? దేనికైనా లక్ష్మి లాంటి వాళ్ళ కోరికలకు ఆశలకు మాత్రం అణిచివేస్తున్నారు. ఈ ధోరణి మార్చుకోవడం మన బాధ్యత. వారికి డబ్బులిచ్చి బిచ్చగాళ్ళని చేయనవసరం లేదు. మనతో పాటుగా మన చుట్టూ ఉండే వారి పరిస్థితుల్ని అర్థం చేసుకొని వీలైతే వారి ఆశలకి రెక్కలిచ్చి మనకి సేవలు చేసే ఇలాంటి వారి పరిస్థితులు మార్చగల సామర్థ్యం మనలో ఉన్నప్పుడు వారి తలరాతలను మనకి తోచిన విధంగా ఇలాంటి పేదవారికి విద్య అందించి కూడా మార్చవచ్చు. పేద, ధనిక, కుల, మత, జాతి భేదాల వ్యత్యాసం ఉన్నా కూడా మనమంతా ఒక్కటే జాతి, భారతీయ జాతి. మరి మన దేశాన్ని నిరక్షరాస్యత నుండి దూరం చేసి అక్షరాస్యత వైపు తీసుకుని వెళ్ళడం భారతీయులుగా మన కర్తవ్యం. ఒక్కసారి ఇలాంటి వారి కోసం కూడా ఆలోచిద్దాం, మన దేశ పరిస్థితిని మార్చుకుందాం అంటూ ఆపుతుంది జానకి. ఒక్కసారిగా ఆడిటోరియం మొత్తం కరతాళ ధ్వనులతో మారుమ్రోగుతుంది. జానకి మాట్లాడుతూ ఉంటే జానకినే చూస్తూ ఉంటాడు అభి. అభి చూపులు గమనిస్తూనే ఉంటుంది జానకి ఇబ్బంది పడుతూ. అలా యాక్ట్ పూర్తి కావడంతో అందరూ స్టేజ్ వెనక్కి వెళ్ళిపోతున్నారు. అక్క అంటూ హత్తుకుంటుంది మహాజానుని. సూపర్గా చెప్పారక్క, ఖచ్చితంగా ఈ ధోరణి మారాలి. అన్నయ్య కూడా ఇదే ఎప్పుడూ చెప్తూ ఉంటాడు. అన్నయ్యది మీది ఒక్కటే ఆలోచన అంటూ నవ్వుతుంది రమ్య. ఏంటి ఇది, ఎప్పుడు చూసినా అన్నయ్య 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 అని అంటూ ఉండగా ఎదురుగా నిలబడి తమనే చూస్తున్న వ్యక్తిని చూసి నోరు తెరుస్తుంది మహా. మహా చూసిన వైపే చూస్తారు జాను ఇంకా రమ్య కూడా. ఎదురుగా నిలబడి ఉన్న అభిని చూసి నవ్వుతూ అన్నయ్య అంటూ వెళ్ళిపోతుంది రమ్య. మహా సైలెంట్గా, మహా ఏంటే ఇలా బుక్ అయ్యావు, విన్నాడంటావా అనుకుంటూ ఉంటుంది. లైట్ తీసుకో, వింటే వినని, నేనేం తిట్టలేదు కదా అనుకుంటూ జాను వెనక్కి వెళ్ళిపోతుంది మహా. రమ్యని చూసి వెల్డన్ రమ్య, చాలా బాగా చేశావు అంటూ రమ్యని మెచ్చుకుంటాడు. జానకి ఇంకా మహాల ముందు నిలబడతాడు అభి. మహాను ఓరగా చూస్తూ జానకి వైపు తన చూపును తిప్పుకుంటాడు. You did good job Janaki అంటూ షేక్ హ్యాండ్ ఇస్తాడు. Thank you అంటూ షేక్ హ్యాండ్ ఇస్తుంది. మరి నాకు అంటూ చూస్తుంది మహా భయంతో వెనక్కి నుండే తొంగి చూస్తూ. తను తను అంటూ చూస్తాడు అభి. మా చెల్లి మహా అంటుంది. హా మీ చెల్లి తెలుసు, కానీ ఇక్కడ ఉన్నది ఎవరన్నది తెలియడం లేదు అందుకే. ఆ అంటూ నోరు తెరిచి నేను తెలీదా అంటూ ముందుకొస్తుంది మహా. హా నేను చూసిన జానకి చెల్లెలు మహా, నేను యూకే వెళ్ళేసరికి చాలా చిన్నపిల్ల, అసలు బ్రెయిన్ కూడా లేదని కూడా విన్నాను. ఏ రమ్య అలానే చెప్పావు కదా నువ్వు అంటూ మహాను చూసి కానీ అని అంటూ ఉంటాడు. ఏంటి అంటూ నడుం మీద చేయి వేసుకుని చూస్తుంది మహా. నాకు బ్రెయిన్ లేదా అంటూ గుర్రున చూస్తుంది. అలా అని నేననలేదే, ఇదిగో రమ్య అనేది, కావాలంటే తను నువ్వు చూసుకోండి, నాకు సంబంధం లేదు అంటూ చేతులెత్తేస్తాడు అభి.
మీ చెల్లి అలా చెప్పిందా నా గురించి అంటూ రమ్య అంటూ చూస్తుంది మహా. అభి జాను మహాను చూసి నవ్వుకుంటూ ఉంటే అన్నయ్య నువ్వేంటి ఇలా అంటుంది. మహాను చూసి పరిగెడుతుంది రమ్య. ఒసే ఆగవే నువ్వు అంటూ వెంటబడుతుంది మహా రమ్యని. ఇద్దరూ మహా రమ్యని చూసి నవ్వుకుంటూ ఉంటారు. నువ్వు ఇప్పటికీ మారలేదా అభి, మహాను ఆట పట్టించడం అని అంటుంది జానకి. నీ చెల్లెలంటే నాకు మరదలే కదా, అవగా నాకున్న హక్కేమో కదా అంటాడు అభి జానుని చూసి. అభి మాటకి షాక్ అయి చూస్తుంది జాను. అభి అంటూ ఇబ్బంది పడుతుంది. రామ్ నా పేరు అంటాడు రామ్ అభిరామ్. ఈ జానకికి మాత్రమే నేను రాముడు కావాలి అనుకుంటున్నాను. జానకికి ఇబ్బందిగా అనిపించి వెళ్ళబోతుంది. ఇంకా ఎన్ని రోజులు జాను అని అంటాడు. ఒక్క క్షణం ఆగి రామ్ని చూస్తుంది జాను. అంటే అని అడుగుతుంది. తెలిసి కూడా తెలియనట్టు యాక్ట్ చేయకు జాను, నీకు తెలుసు నేను దేని గురించి మాట్లాడుతున్నాను. రామ్ ప్లీజ్, మీకు తెలుసు నా డెసిషన్, నాకు పెళ్లి వాటిపై ఇప్పుడే ఆలోచన లేదు. ఇంకా మీరు ఇదంతా మర్చిపోయారేమో అనుకున్నాను కానీ అని అంటుంది. జానకిని మర్చిపోవటం ఈ రాముని వలన కాదు జాను, అందుకేనా నా కళ నా వాల్యూస్ తెలిసిన వారే యూకే వెళ్ళి స్టడీస్ కంప్లీట్ చేశారు. మన దేశాన్ని మన దేశ విద్యనే గౌరవించలేని వారు ఇక్కడ స్టూడెంట్స్కి ఏం నేర్పాలని ప్రొఫెసర్గా వచ్చారు. నీ కలల్ని నెరవేర్చాలని అంటాడు రామ్. ఆశ్చర్యంగా చూస్తుంది జానకి. హా, నాకు నీ వెంట నీడగా నీ కలలకు నెరవేర్చే దిశగా నీతో ఉండాలనుంది అందుకే అంటాడు. అక్కడ విద్య మన దేశ విద్యార్థులు కూడా ఇక్కడ నువ్వు అనుకునే విధంగా అందించే దిశలోనే ఉండాలని, నీకు దూరంగా ఉండైనా నీ కలను నెరవేర్చాలని అనుకుంటున్నాను. అలా అనగానే షాక్ అయి చూస్తుంది జానకి. ఇంకా కాలేజీ ప్రొఫెసర్గానే ఎందుకు, కాలేజీ రన్ చేసే ఎండీగా కూడా నేను ఇదంతా చెయ్యొచ్చు. కానీ నా జానకికి విద్య అన్నా విద్య నేర్పే గురువన్న అభిమానం ఎక్కువ. విద్యను పంచడంలోనే నీకు సంతోషం ఎక్కువ ఇవ్వగలను అనిపించింది, అందుకే ప్రొఫెసర్గా వస్తున్నాను. ఇంకా ఈ కాలేజీలో ఎందుకు అంటే నువ్వన్నావుగా ఒక్కోసారి ముందు మన చుట్టూ ఉన్న పరిస్థితులు మార్చుకునే తర్వాతే ప్రపంచాన్ని మార్చే దిశగా అడుగులు వేయగలమని. నా జానకి చెప్పిన మాటలు ఎప్పటికీ నేను మర్చిపోను. సారీ రామ్ అని అంటుంది జానకి. జానకి కళ్ళలోకి చూస్తూ ఉంటాడు రామ్. అభి చూపుల్ని చూసి ఇంక నేను వెళ్తాను Ram, once again thank you అంటుంది. సారీ దేనికో thank you దేనికో చెప్పలేదు అంటాడు. సారీ, నేను మిమ్మల్ని తప్పుగా అనుకున్నాను. Thank you, మీరు నా కలను నెరవేర్చడానికి నాకు హెల్ప్గా ఉంటానన్నందుకు. కానీ we both are just friends అంటుంది. కానీ నీ కళ్ళు అలా చెప్పలేదు జాను అంటాడు రామ్. కానీ అదే నిజం రామ్ అంటూ ఉద్వేగంగా చూస్తుంది జాను. అదే నిజం, మీరు మొదటిసారి మీ ప్రేమ గురించి చెప్పినప్పుడే మీకు చెప్పాను కదా, నేను మీకు దూరంగా ఉండాలి అనుకున్నదే నిజం. ఎందుకంటే నా పెళ్ళి నా తండ్రి ఇష్టంతోనే జరగాలి. ఆయన్ని కాదని నా మనసులో ఏ కోరిక పెంచుకోను. ఒకవేళ పెరిగినా అది అంటూ రామ్ని చూసి అది మొగ్గులోనే తుంచుకుంటాను. ఆయన గౌరవం కాపాడవలసిన బాధ్యత కూతురుగా నా బాధ్యత అంటూ వెళ్ళబోతూ ఉంటుంది. Thank you అంటాడు రామ్. దేనికి అన్నట్టు చూస్తుంది జాను. నువ్వే చెప్పావుగా ఒకవేళ ప్రేమ పుట్టినా కూడా అది తెంపుకుంటానని, అంటే తెంపుకోవాలని అనుకుంటున్నావు. అలా అనుకుంటున్నావంటే నీ మనసులో నేను ఉన్నానన్నదే కదా నిజం. అలా అనగానే షాక్ అయి చూస్తుంది జాను. జానకి దగ్గరికి అడుగులు వేస్తూ వస్తూ జానకి కళ్ళలోకి చూస్తూ ఉంటాడు రామ్. నువ్వు నా ప్రేమని యాక్సెప్ట్ చేసేంత వరకు ఎదురు చూస్తాను. అంతవరకు నీకు ఒక ఫ్రెండ్గా నీ ఆశయాలకి తోడుగా ఉండనిచ్చినందుకు కూడా నాకు thanks అంటూ వెళ్ళిపోతాడు రామ్. అప్పుడే జానకి కోసం పరుగున వచ్చిన మహా మొదటిసారి ఇద్దరి మాటలు విని షాక్ అవుతుంది. రామ్ రావడం చూసి పక్కకు తిరిగిపోతుంది. జానకి కన్నీళ్లతో వెళ్ళిపోతుంది. జానకికి ఎదురు పడతాడు వేణు. కన్నిటిని తుడుచుకొని వేణుని చూసి చిన్నగా నవ్వుతుంది. సారీ జాను, మీ యాక్ట్ చూడ్డానికి రాలేకపోయాను, కానీ బయట చెప్పుకుంటున్నారు సూపర్ బంట్ కదా, వెల్ డన్ అంటూ నవ్వుతూ దగ్గరకు తీసుకుంటాడు. Thank you అన్నయ్య అంటుంది. సరే మహా ఎక్కడా అని అడుగుతాడు. ఇక్కడే అన్నయ్య అంటూ నవ్వుతుంది మహా. ఇద్దరికీ కంగ్రాట్స్ చెప్తాడు వేణు. సరే మీరు ఉండండి, నేను ప్రిన్సిపల్ గారిని కలిసి వస్తాను. లేదన్నయ్య వద్దు అంటూ జరిగింది మొత్తం చెప్తుంది మహా. అభి ప్రొఫెసర్గా వస్తున్న సంగతి. ఓ it's okay అంటూ ఇంతకీ అభి ఎలా ఉన్నాడు, ఎక్కడా అని అడుగుతాడు. అవునక్క ఎక్కడా అని అడుగుతుంది మహా కూడా. షాక్ అయి చూస్తుంది జాను. నాకెలా తెలుస్తుంది జాను? అదే అక్క, మేం వెళ్ళేటప్పుడు నీతోనే ఉన్నారుగా, చెప్పారేమో అని. చెప్పలేదు కానీ బయటికే వచ్చారు అంటుండగా అదిగో అభి అంటాడు వేణు. హాయ్ రా మామ అంటూ ఇద్దరు ఒకరినొకరు హత్తుకుంటారు. ఇద్దరు ఒకే క్లాస్ కావడంతో 2 years రా మళ్ళీ అంటూ ఇద్దరు బాతాకాని మొదలు పెట్టేస్తారు. సరే ఇప్పటికైనా నువ్వు ప్రేమించిన జూలియట్ని ఒప్పించుకుంటావా అని అడుగుతాడు. ట్రై చేస్తున్నాను కానీ కొంచెం మొండిది, ఒక్క పలానా వినదే. అక్కడికి వెళ్ళి కూడా ఇంకా మర్చిపోలేదరా నువ్వు? మర్చిపోవడానికి తన రూపాన్ని చూసి కాదురా, తన మనసును చూసి ప్రేమించాను. అది తనలో పదిలంగా ఉన్నంతకాలం తనని మర్చిపోవటం జరగదు. ఇప్పటికైనా చెప్పరా ఆ అమ్మాయి ఎవరో, మాకు చూపించమంటే ఆ అమ్మాయి యాక్సెప్ట్ చేసే వరకు ఎవరికీ చెప్పనే లేదన్నావు, అందుకే మేం కూడా ఏమీ అడగలేదు. తెలుస్తుంది, నా ఫ్రెండ్కి తెలియకుండా ఉంచలేం కదరా, ముఖ్యంగా నీకు తెలియకుండా అస్సలు ఉండదు అంటాడు. జానకి ఒక్కసారిగా తలెత్తి చూస్తుంది. అదేరా నా బెస్ట్ ఫ్రెండ్వి, అందుకే కదా, అందుకేగా మనసులో ఉన్న అమ్మాయి రూపాన్ని బెస్ట్ ఫ్రెండ్ దగ్గర కూడా దాచావు అని అంటాడు వేణు. నవ్వుతాడు రామ్. సరే ఇండియా వచ్చావు, ఇప్పటికైనా మా ఇంటికి రారా. ఇంట్లో నాన్నకి నీ గురించి చెప్పడం తప్ప నువ్వు వచ్చి వాళ్ళతో మాట్లాడిందే లేదు. వస్తాన్రా, టైం రావాలి దేనికైనా అంటూ జానుని చూస్తాడు రామ్. జానకి కూడా రామ్మే చూస్తూ ఉంటుంది. ఇద్దరు చూపులు మహాకళ్ళు దాటిపోవు. ఇద్దరూ మాట్లాడుకొని కొంతసేపటికి ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళి తన గదిలోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంటుంది జాను. జాను వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోతుంది మహా.
అలా గతం నుంచి వెనక్కి వచ్చి అభినే చూస్తూ ఉంటుంది మహా. స్పృహలో లేని అభిని చూసి కంట తడి పెట్టుకుంటుంది. ఉదయం 7 గంటలు. తలభారంతో నెమ్మదిగా కళ్ళు తెరుస్తాడు అభి. కళ్ళు తెరిచి చుట్టూ చూసిన అభి తన్ని తాను తన రూమ్లో చూసుకుని ఉలిక్కిపడి నిద్రలేస్తాడు. తన డ్రెస్ చేంజ్ అయి ఉండడంతో ఏం జరిగింది, అసలు నేను ఇక్కడికి ఎలా వచ్చాను అనుకుంటూ పరిపరి విధాలుగా ఆలోచిస్తున్న అభిని గుడ్ మార్నింగ్ అంటూ నవ్వుతూ వస్తుంది మహా. అప్పుడే తలారా స్నానం చేసి వచ్చిన మహాని చూసి ఒక్క ఉదిరిన లేచి నిల్చుంటాడు. ఏయ్, నేను ఇక్కడికి ఎలా వచ్చాను? అసలు నువ్వు నా గదిలో ఏం చేస్తున్నావు? నా డ్రెస్ ఎవరు చేంజ్ చేశారు అంటూ కంగారు పడతాడు అభి. ఏంటండి ఇది, భార్యని అడగాల్సిన ఒక్క క్వశ్చన్ అయినా అడిగారా మీరు అంటుంది. ఏయ్, ఏం మాట్లాడుతున్నావే, ఎవరే భార్య? నేనే, మీరే నా భర్త అంటుంది. అయినా అడిగారు కాబట్టి చెప్తున్నాను, మిమ్మల్ని ఇంటికి తీసుకుని వచ్చింది మాత్రం హర్ష గారు. ఇంకా మీరు నా భర్త కాబట్టి ఈ రూమ్ ఇప్పటి నుండి మీది మాత్రమే కాదు మనది కూడా. ఇంకా అంటూ సిగ్గుపడుతూ ఉంటుంది. షాక్ అయి చూస్తాడు అభి. ఇంకా ఏంటో చెప్పిచావు అని టెన్షన్ పడతాడు అభి. అది నా నోటితో నేను చెప్పలేను అంటూ సిగ్గుపడుతూ, ఉండండి మీ కాఫీ తీసుకొస్తాను, అసలే నైట్ అంతా బాగా అలసిపోయారు అంటూ బయటికెళ్తుంది. ఏయ్, ఏమంటున్నావే నువ్వు అంటూ షాక్ అవుతాడు అభి. మహా సిగ్గుపడుతూ అభినే చూస్తుంది. అభికి పిచ్చి కోపం వచ్చేస్తుంది. ఒక్క ఉదుటిన వెళ్ళి మహా చెంప పగలు కొట్టాలన్న కసితో వెళ్ళి చెయ్యి ఎత్తుతాడు అభి. మహా భయంతో గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. తల పక్కకు తిప్పి మహాని చూసి అసహ్యం వేసి చెయ్యి కిందికి దించేస్తాడు. ఛీ, నువ్వు ఒక ఆడదానివేనా? నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది, ఇంకా నిన్ను ముట్టుకోవడానికి కూడా అంటూ అసహ్యంగా చూస్తాడు అభి. నేను నీ గురించి అనుకున్నది నిజం, నిన్ను అసహ్యించుకున్న దాంట్లో తప్పేమీ లేదు. అది ఈరోజు నువ్వు చేసిన పనితో నిరూపణ అయింది. స్పృహలో లేకుండా తాగిన మత్తులో నేను పడుంటే ఛీ, నువ్వు అసలు ఆడదానివేనా అంటాడు. ఒక్కసారిగా సహనం నశించి ఆపండి అంటూ గట్టిగా అరుస్తుంది మహా. అభి కోపంగా చూస్తూ ఉంటాడు. ఏంటి తప్పంతా నాదిలా మాట్లాడుతున్నారు? ఏ ఆడది కూడా మగాడు చెయ్యి వేయకుండా తనంతట తాను ఏ విధంగానూ దగ్గర కాలేదు, ఆ విషయం గుర్తుపెట్టుకోండి అంటుంది. షాక్ అయి చూస్తాడు అభి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.